అమెరికాలో మనోళ్లు కుబేరులే కాదు, లక్షల మందికి దారి చూపించే మార్గదర్శులు కూడా. తమ ప్రతిభతో, పట్టుదలతో, కష్టంతో తాము గెలుస్తూ మరో 10 మందిని గెలిపిస్తూ అమెరికా అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఫోర్బ్స్ జాబితాలో భారతీయుల పవర్ ఏంటో, ప్రతిభ ఏంటో మరోసారి ప్రపంచానికి తెలిసొచ్చింది. ఇంతకీ అమెరికాలో మనోళ్లు ఏ ఏ రంగాల్లో కీలకంగా ఉన్నారు?
తాము గెలుస్తూ లక్షల మందిని గెలిపిస్తూ అగ్రరాజ్యంలో బ్రాండ్గా మారిన మనోళ్లు. అమెరికా అభివృద్ధిలో భారతీయుల కీరోల్. ఏ రంగంలో మనోళ్లది ఎలాంటి పాత్ర? ఫోర్బ్స్ ప్రకటించిన అమెరికాస్ రిచెస్ట్ ఇమిగ్రేషన్ జాబితాలో మనోళ్లు 12 మందికి చోటు దక్కడమంటే మామూలు విషయం కాదు. ఈ విజయం భారతీయ ప్రతిభ, దృఢ సంకల్పం, విజన్, వినూత్నతకు నిదర్శనంగా నిలుస్తుంది. వీళ్లంతా అమెరికాలో అత్యున్నత స్థాయికి ఎదిగి తమ టాలెంట్తో ప్రపంచాన్ని ప్రభావితం చేస్తున్నారు. వాళ్ల కష్టం, విజయం భారత మేధస్సును ప్రపంచానికి చెబుతోంది. నిజానికి అమెరికా అభివృద్ధిలో భారతీయులు కీలకంగా మారుతున్నారు. గతంతో పోల్చుకుంటే అమెరికాలో నివసించే భారతీయుల సంఖ్య భారీగా పెరిగింది. సాఫ్ట్వేర్ రంగం పెరుగుతున్న కొద్దీ మన వాళ్ల సంఖ్య కూడా పెరుగుతూ వస్తోంది. విద్యార్థులు కూడా పెరుగుతున్నారు. తెలుగు వాళ్లు కూడా పెరుగుతున్నారు. అమెరికాలో 50 లక్షల మందికి పైగా భారతీయులు ఉన్నారు. ఇది ఆ దేశ మొత్తం జనాభాలో 1.5% మించి. అమెరికా అభివృద్ధిలో వీళ్లంతా కీలకంగా మారుతున్నారు.
భారత సంతతికి చెందిన వాళ్ళు అమెరికాలో చాలా పెద్ద ఎత్తున రాణిస్తున్నారు. ఎన్నో యూనివర్సిటీస్కి పెద్ద పెద్ద డీన్స్గా ఉన్నారు, ఛాన్సలర్ అంటే అక్కడ ప్రెసిడెంట్స్ అంటారు, అది కూడా అయ్యారు. ఎన్నో మల్టీనేషనల్ కార్పొరేషన్స్, గూగుల్ తీసుకోండి, మైక్రోసాఫ్ట్ తీసుకోండి, ఇలాంటి వాటికన్నిటికీ చీఫ్ సిఇఓలుగా కూడా నియమించబడ్డారు. రాజకీయ రంగంలో తీసుకున్నా కూడా చాలా మంది పైకి రాణించారు. దీనికి కారణం కొంతవరకు అమెరికా మెరిటోరియస్ సొసైటీ, కష్టపడి పనిచేస్తే ముందుకెళ్లే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తర్వాత మెరిట్ని గుర్తించే వ్యవస్థ ఆ దేశంలో బాగా పనిచేస్తుంది.
అమెరికా ఆర్థిక, సాంకేతిక, విద్య, వైద్య, సామాజిక రంగాల్లో మనోళ్లు కీలక పాత్ర పోషిస్తున్నారు. మొత్తం జనాభాలో మనోళ్లు 1.5% మాత్రమే ఉన్నా అమెరికా మొత్తం ఆదాయ పన్నుల్లో మనోళ్ల వాటా 5 నుంచి 6% మించి ఉంటుంది. ఇక చాలా రంగాల్లో మనోళ్లు లీడ్ చేసే పొజిషన్లో ఉన్నారు. భారత మూలాలు ఉన్న వ్యక్తులు అమెరికాలో 72 యూనికార్న్ కంపెనీలను స్థాపించారు. వీటి విలువ బిలియన్ డాలర్లకు మించి ఉంది. జై చౌదరి కూడా ఇలానే ఎదిగారు. భార్యతో కలిసి స్టార్టప్ మొదలుపెట్టిన జై ఇప్పుడు అమెరికా రిచెస్ట్ ఇమిగ్రెంట్స్ జాబితాలో చేరిపోయారు. సైబర్ సెక్యూరిటీ రంగంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇక అమెరికాలో మొత్తం 60% హోటళ్లు భారతీయ అమెరికన్ల యాజమాన్యంలోనే ఉన్నాయి. ఇది కూడా అక్కడి ఆర్థిక వ్యవస్థలో కీలకంగా మారుతోంది.
ఇక మైక్రోసాఫ్ట్లో 34%, ఐబీఎంలో 28% ఉద్యోగులు మనోళ్లే. అమెరికాలోని ఫార్చ్యూన్ 500 కంపెనీల్లో 12% మంది సీఈఓలు భారత సంతతి వారే. ఇక 1975 నుంచి అమెరికాలో జారీ అయిన 10% పేటెంట్లు మన మూలాలున్న ఆవిష్కర్తల ఖాతాలోనే ఉన్నాయి. దీంతోపాటు సిలికాన్ వ్యాలీలో భారతీయ వలసదారులు స్థాపించిన స్టార్టప్లు భారీగా ఉద్యోగాలు క్రియేట్ చేయడమే కాదు, అమెరికా ఆర్థిక వృద్ధికి ఊతమిస్తున్నాయి. యుఎస్లోని 50 టాప్ కాలేజీల్లో 35 కాలేజీలకు భారతీయ సంతతి ప్రిన్సిపాల్స్ ఉన్నారు. అమెరికా యూనివర్సిటీల్లో మనోళ్లు 25,000 మంది ఫ్యాకల్టీగా పనిచేస్తున్నారు. అమెరికాలో 35% మంది డాక్టర్లు, నాసాలో 36% మంది సైంటిస్టులు మనోళ్లే. ఇలా అమెరికాలోని కీలక రంగాల్లో మనోళ్లదే హవా. భారత మేధస్సు స్థాయి ఏంటో అమెరికా సాక్షిగా చూపిస్తూ తాము ఎదుగుతూ ఇంకొంతమంది ఎదిగేలా చేస్తూ కోట్ల మందికి స్ఫూర్తిగా నిలుస్తున్నారు మనోళ్లు. ఇప్పుడు జాబితాలో కనిపించింది 12 మంది మాత్రమే కావచ్చు. భవిష్యత్లో ఆ నంబర్ మరింత పెరిగినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. జై చౌదరి, సుందర్ పిచాయ్, సత్యానాదెళ్ల ఫోర్బ్స్ జాబితాలో ఉన్నవాళ్లు డబ్బు పరంగానే సంపన్నులు కాదు, భారతీయ మేధస్సు ఎంత గొప్పదో చెప్పడానికి సాక్ష్యాలు. అమెరికా ఎదుగుదలలో భాగమవుతూ ఆ దేశాన్ని మరింత సంపన్నంగా మార్చుతూ భారతీయుల సత్తా ఏంటో ప్రపంచానికి చూపిస్తున్నారు మనోళ్లు.